తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంత సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, ఈ నెలలో అసలు మీనరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది?
ఇక ఫిబ్రవరి 1వ తారీఖు నుండి 15వ తారీఖు మనం తీసుకునేటప్పుడు మీనరాశి వారి విషయం వచ్చినప్పుడు రాశిలో మనకి ఏంటంటే రాహు యొక్క ప్రభావం బాగా కనిపిస్తుంది. అలాగే కుటుంబ స్థానంలో బృహస్పతి బాగున్నాడు. అలాగే మన సప్తంలో చూస్తే కేతు యొక్క ప్రభావం నెగిటివ్ కనబడుతుంది. అలాగే మనకు రాజ్యంలో చూస్తే కుజుడు ప్లస్ శుక్రుడు యొక్క ప్రభావం కనబడుతుంది, బాగుంది. అలాగే లాభస్థానంలో బుధాదిత్య యోగం ఉంది, లాభాలు ఇస్తాయి. వ్యయ స్థానంలో శనీశ్వరుడు యొక్క ప్రభావం కనబడుతుంది. అంటే ఎంత లాభం వచ్చినా ఖర్చు దాని తగ్గట్టుగానే శనీశ్వరుడు చేయిస్తాడు. అంటే లాభం వచ్చి ఖర్చు పెట్టించేటట్టు ఉంటాయి తప్ప అప్పు చేసి ఖర్చు పెట్టేటట్టు అయితే కనిపించట్లే. సో లాభం వస్తుంది, ఖర్చు పెడతారు, ఎంజాయ్ చేస్తారు, అట్లా ఉంది మేడం.
అలానే ఇప్పుడు ఆర్థికంగా ఏ విధంగా ఉంటుందండి వీళ్ళకి?
ఆర్థికంగా చూసుకుంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబ పరంగా ఉద్యోగస్తులు ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో డెఫినెట్గా వాక్చాతుర్యానికి, వాళ్ళు చేసే పనులకి వాళ్ళకి ధనము, ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్, కొత్త ఉద్యోగ ప్రయత్నాల సక్సెస్ ఇవన్నీ వాళ్ళకి కనబడతాయి. ఒక 10 to 15% ప్రాఫిటబుల్గానే వెళ్తుంది కాబట్టి వరి అవ్వక్కర్లేదు. ఎంత కనబడినా మనకు ఖర్చు మాత్రం మన వెనకాడుతుంది కాబట్టి 15 రోజుల్లో దాని దగ్గర ఖర్చు దగ్గర టేబుల్ తయారైపోతుంది. అదే అంటే ఒకవేళ ఒక 10,000 రూపాయలు ఎక్సెస్ ఆఫ్ ఇన్కమ్ వస్తుందంటే ఇక్కడ ఒక 15,000 రూపాయలు మందులు కాను పిల్లలు కాను ఏదో ఖర్చు అయితే అయిపోతుంది. కానీ ఆర్థిక బలం పెరుగుతుంది కొంత.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకండి ఎందులోనైనా పెట్టుబడి పెట్టినా వాళ్ళకి అసలు ఏ విధంగా?
వ్యాపారస్తులు కూడా చాలా బాగుందమ్మా. డెఫినెట్గా వ్యాపారస్తులకి ప్లానింగ్ ప్రాపర్గా చేసుకోగలిగితే ఒక మ్యాజిక్ ప్లానెట్ ఉన్నాడు రాహు అనేవాడు రాశిలో ఉన్నాడు కాబట్టి కొత్త ఆలోచనలు ఇస్తాడు, కొత్త ప్లానింగ్స్ చేస్తాడు. ఆ ప్లానింగ్ ప్రకారం ముందు వెళ్ళిపోగలిగితే అది ఇన్ ఫ్రంట్ ఆఫ్ పీపుల్ అంటే ఇంట్లో కుటుంబ సభ్యులతో డిస్కస్ చేసుకుని ప్లానింగ్ అని చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది. అది కూడా బాగానే వెళ్తుంది. కానీ మనకు వచ్చే ప్రాఫిట్లోని డెఫినెట్గా ఖర్చు అయ్యి మిగిలిన మన చేతిలోకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయల ప్రాఫిట్ వచ్చింది, మనకు తెలియకుండానే అందులో కొంత ఖర్చు అయిపోతుంది. మన చేతికి వచ్చే లోపల ఒక 40 రూపాయలు 50 రూపాయలు ఖర్చు అయ్యి మిగిలిన మనకు వస్తుంది. ప్రాఫిట్ ఎంత చూపిస్తున్నా అంత చేతికి మాత్రం రాదు ఈ 15 రోజులు చెప్పచ్చు.
అలానే ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించండి ఏ విధంగా ఉంటుంది?
చూస్తాం కదా సినిమా పరిశ్రమ వరకు మీరు చూసుకుంటే ఏదైనా సినిమా రిలీజ్ చేసిన ఈ టైంలోని లేకపోతే సినిమాలు ఏమైనా అగ్రిమెంట్స్ చేసుకున్నా కూడా ఈ సమయంలో ఏది అగ్రిమెంట్ చేసుకుంటారో మీకు సినిమా బాగున్నా బాగాలేకపోయినా మీకు ప్రాఫిట్ అయితే వచ్చేస్తుంది, అదైతే షూర్. అదొక బిజినెస్ అయిపోయిందమ్మా. ఇప్పుడు కంటెంట్ ఉందా లేదా సంబంధం లేదు, ఎన్ని కోట్లు ఎన్ని చోట్ల రిలీజ్ చేసాం ఆ స్టైల్కి వెళ్ళిపోయారు వీళ్ళంతా ఇప్పుడు. సో లోపల కంటెంట్తో మనకు సంబంధం లేదు.
సో సినిమా హిట్ అవుతుందా లేదా కానీ మీకు ప్రాఫిట్ వస్తుంది. ప్రాఫిట్స్ మళ్ళీ మీరు షేర్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఆ షేర్ చేస్తే అల్టిమేట్లీ మీకు వచ్చే ప్రాఫిట్ మాత్రం నార్మల్గానే ఉంటుంది చెప్పచ్చు.
అలానే ఇప్పుడు రాజకీయ నాయకులకండి ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
ఈ 15 రోజులు ఊరికనే దాన ధర్మాలు చేయకుండా ఉంటే బాగుంటుంది వాళ్ళకి. ఎందుకంటే మనకు ఈ పార్టీలో వీళ్ళు జాయిన్ అవుతున్నారు, వీళ్ళు ఖర్చు పెడదాము, లేకపోతే ఈ నియోజకవర్గంలో మనం ఇప్పుడు ఖర్చు పెడితే మనకు వాళ్ళు ఏదో ఓటేస్తారు, ఇలాంటి ప్రయత్నాలు ఈ 15 రోజులు చేయట్లేదు. గవర్నమెంట్ డిసైడ్ చేసిన ఏమైనా పథకాలు ఉంటే అది ఇంప్లిమెంట్ చేస్తే అది వేరే సంగతి. కానీ ఇనిషియల్గా మన ఓన్ ప్లానింగ్తో ఏది ఖర్చు పెట్టడం అనేది అంత శ్రేయోజకంగా ఉండలేదని చెప్పడం అవసరం.
అలానే ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నా కానీ ల్యాండ్కి సంబంధించి అంటే అలా ప్లానింగ్లో ఉన్న వాళ్ళకి రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
ఇది బాగుందండి. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు, ఇల్లు కొనవచ్చు, శంకుస్థాపన చేయవచ్చు. అంటే ముహూర్తాలు లేవనుకోండి, భూమి పూజకి వాటికి సంబంధించి ప్లాట్లు కొనవచ్చు, దానికి సంబంధించి అగ్రిమెంట్స్ అన్ని చేసుకోవచ్చు. 15వ తారీఖు తర్వాత ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మనం పూజలు కూడా చేసుకోవచ్చు. It is a positive sign. మీకు ఏదైనా చేద్దాం అనుకుంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తారు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేస్తున్నా, ఏదైనా కొనాలన్నా, ఏం చేయాలన్నా, ల్యాండ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కానీ, వ్యాపారం కానీ, ఏ చేయనా కుటుంబం యొక్క సహకారం అయితే ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా దొరుకుతుంది. ఇవన్నీ జరుగుతాయి. Nothing to worry about. కానీ నేను ఇక్కడ ప్రాఫిట్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఎక్స్పెక్టేషన్స్ తగ్గ చేతిలోకి రావు, అదైతే షూర్.
అలానే ఇప్పుడు విదేశాల్లో ఉన్న వాళ్ళకి కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకంటే ఏ విధంగా ఉంటుందంటారు?
100% వెళ్ళొచ్చామా, ఏం ప్రాబ్లం లేదు, సక్సెస్ఫుల్గా వెళ్తారు విదేశాలకి. చదువుకునే విద్యార్థులకి బాగుంది, ఉద్యోగం ప్రయత్నాలు చేసి వెళ్ళాలనుకున్న వాళ్ళు శ్రీకారం చుట్టమనండి, డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది చెప్పచ్చు.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కానీ భార్యాభర్తల మధ్య అండి అసలు ఏ విధంగా ఉంటుంది?
కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండమ్మా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అది ఉంటుంది. ఏదో మూడో వ్యక్తి వల్ల కొంత ఖర్చులు జరుగుతాయి తప్ప బేసిక్ ప్రాబ్లం ఉండదు. అలాగే కుటుంబ పరంగా వివాహ ప్రయత్నాలు ఏవైతే చేస్తారో, యుక్త వయసులో ఉన్నవాళ్ళు అనుకోండి, ఈ యొక్క రాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తే అందులో సక్సెస్ఫుల్ అవుతుంది. పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళ పిల్లలకి చేయాలనుకున్నాం అనుకోండి, ఇనిషియేట్ చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది. ఇవన్నీ బాగున్నాయి. కుటుంబం అంటే మ్యారేజ్ అనే పార్టీకి, అలాగే గృహప్రవేశం, శంకుస్థాపన ఇటువంటి వాటిని కూడా ఇనిషియేట్ చేయడానికి అయితే బాగానే ఉందమ్మా ఇప్పుడు time. Nothing to worry about it.
అలానే ఈ రాశి వారికి అండి సంతాన పరంగా ఏ విధంగా ఉంటుందంటారు?
పంచమ భావంలో ఎటువంటి పాపగ్రహ లేదమ్మా. పంచమాధిపతి చంద్రుడు బాగున్నాడు. సో అంచేది 15 రోజులు మనకు అంత ఇబ్బంది పడదు. వాళ్ళ సహాయ సహకారం ఎప్పుడూ పిల్లలకి ఉంటుంది, వాళ్ళు కూడా గ్రోత్ కూడా బాగానే ఉంటుంది 15 రోజులు.
అలానే ఈ రాశి వారికి లక్కీ నెంబర్ ఏంటండి?
నెంబర్ 3 పాజిటివ్గా పనిచేస్తున్నామని చెప్తాం.
ఓకే. అలానే ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుందంటారు?
ఆరోగ్యం అంటే అనారోగ్యానికి సంబంధించిన వరకు ఏమైనా ఉందా అంటే ఇక్కడ పెద్ద రాశిలో రాహు కూర్చున్నాడు, సప్తమంలో కేతు కూర్చున్నాడు. కుటుంబ స్థానం బాగుందన్నాం, కానీ భార్యాభర్తల మధ్య ఏదో ఒక చిరాకు వస్తుంది, మళ్ళీ నార్మల్గా అవుతుంది. సో అంచేతంటే ఈ మానసిక ఒత్తిడి మీద ఉన్నారు కాబట్టి ఇద్దరూ కలిసి చేసే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అంటే ఏంటంటే ఇది ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య జరిగే ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి ఇద్దరు కలిసి క్షేత్ర దర్శనం, ఏ క్షేత్రంకైనా దర్శనం చేసుకుని 15 రోజుల్లోనే ఒక రోజు ఒక రాత్రి అక్కడ పడుకునేట్టుగా కానీ వెళ్ళి వస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్న సమస్యలు కొన్ని పరిష్కార మార్గం కనబడే అవకాశం ఉంటుంది. దానివల్ల డెఫినెట్గా సొల్యూషన్స్ దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు తెలియకుండా ఇప్పుడు ఒక భార్యాభర్తలు ఉన్నారు, భర్తకు తెలియకుండా భార్య ఒక 10 లక్షలు అప్పు చేసింది అనుకుందాం. అలాగే భార్య తెలియకుండా భర్త 20 లక్షలు అప్పు చేశారు, మొత్తం 30 లక్షలు అప్పులు ఉన్నాయి, సమస్య పరిష్కారం అవ్వట్లేదు అనుకున్నాను. అలాంటప్పుడు వీళ్ళు ఒక క్షేత్రానికి శ్రీశైలం కానీ కాళహస్తి కానీ ఏదైనా క్షేత్రానికి అలా ప్రశాంతంగా వెళ్ళి ఓ రాత్రి ఉండి దర్శనం చేసుకుని మనం వస్తే దాని పరిష్కార మార్గాలు కనబడతాయి. అటువంటి సమస్యలు ఉన్నాయి వీళ్ళకి. మీన రాశిలో భార్యాభర్తల మధ్య అటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా అలాగా ఒక ప్రయాణం చేసి రమ్మంటాం. వస్తే అన్యోన్యత బాగుంటుంది. అలాగే ఆ క్షేత్రానికి సంబంధించిన క్షేత్రపాలకుడు కూడా నమస్కారం చేసుకుని అక్కడ క్షేత్రానికి సంబంధించిన మంత్రాన్ని సాధన చేసుకుంటూ వస్తే డెఫినెట్గా మళ్ళీ ఆ సమస్యకి మళ్ళీ మనకు ఫర్దర్ వెళ్ళకుండా సొల్యూషన్ దొరికిపోతుంది చెప్పగలుగుతాం.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభం వ్యాధం.